ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చిత్తూరు నగరానికి చెందిన 2 ఏళ్ల బాలుడు శరణ్ స్థానం సంపాదించాడు. చిత్తూరు నగరం కొంగారెడ్డిపల్లికి చెందిన స్వరూప్ ప్రియాంక దంపతుల కుమారుడు శరణ్ 1 సంవత్సరం 9 నెలల వయసు ఉన్నప్పుడు 50 మీటర్ల పరుగు పందెంను 28 సెకండ్లలో పూర్తి చేసి గతంలో నెలకొల్పిన రికార్డును అధిగమించాడు. ఈ వీడియోను తల్లిదండ్రులు రికార్డ్ చేసి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారికి దరఖాస్తు కోసం పంపారు. దరఖాస్తును పరిశీలించిన ఆ సంస్థ బాలుడు రికార్డును నమోదు చేసినట్లు అందుకు సంబంధించిన దృక్పథాన్ని తల్లిదండ్రులకు పంపారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు మాట్లాడుతూ చిన్న వయసులో తమ బిడ్డ ఈ ఘనత సాధించడం తమకెంతో ఆనందాన్ని కలిగించిందని పేర్కొన్నారు.
మైసెల్ఫ్ స్వరూప్, నా వైఫ్ ప్రియాంక అండ్ మా అబ్బాయి శరణ్. శరణ్ రీసెంట్గా ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఎక్కినాడు. అతి చిన్న వయసులో, అంటే 1 ఇయర్ 9 మంత్స్లో, అంటే కేవలం 21 మంత్స్లో 50 మీటర్స్ని 28 సెకండ్స్లో ఫాస్ట్గా పరిగెత్తి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసినాడు. ఇంతకుముందు ఉండే ప్రీవియస్ రికార్డ్ 29 సెకండ్స్ని బీట్ చేసి 28 సెకండ్స్లో ఫినిష్ చేసినాడు. అది International Book of Records officials ఆధ్వర్యంలో జరిగింది. రీసెంట్గా వాళ్ళు అది మొత్తం స్క్రూటినీ చేసి మాకు ఈ మెడల్, సర్టిఫికేట్ అన్నీ ప్రొడ్యూస్ చేసినారు. We thank International Book of Records for recognizing our son's talent and మాకు చాలా గర్వంగా ఉంది.
Sharan.
చూడు చూడు.
You mean a wall? Okay.
Mummy. Okay.
Sharan.
Okay. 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 Okay.
Okay. Okay.
చూడు, మమ్మీ మాట్లాడుతుంది.
Thank you.
Thank you.
Thank you. Okay.
ఒక సెకండ్.
Chittoor టౌన్లో actually International Book of Records వాళ్ళు ఇంత చిన్న ఊరు నుండి ప్రతిభను ప్రోత్సహిస్తున్నారు అనేది చాలా మాకు చాలా గర్వంగా ఉంది. It's a very happy moment for us as parents. శరణ్కి చిన్న ఏజ్ నుండి బైక్స్ ఇవి చాలా ఇష్టం లేదు, ఎక్కువ పరిగెత్తే దాంట్లోనే ఇష్టపడుతున్నాడు. సో దాన్ని గుర్తించి మేము ఆయన పరిగెత్తారా అనేది చూసి రోజు మార్నింగ్ మన గ్రౌండ్స్లో రన్నింగ్ చేస్తున్నారు.
Charan, see this.
ఆయన ఆడుకున్నట్టే ఉన్నింది, but he's a natural. Actually we'd like to thank International Book of Records.
పర్లేదు పర్లేదు.
ఇంత చిన్న ఊరు నుండి వాళ్ళు ఎక్కడున్నా ఈ ప్రతిభను గుర్తిస్తున్నారు. పరిగెత్తేది అనేది ప్రతి పిల్లలకి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. Every child is special. కానీ ఆ ప్రతిభను గుర్తించి మనము ఈ శరణ్కి చిన్న వయసు నుండి పరిగెత్తడం అంటే చాలా ఇష్టం.
ఎక్కువ బైక్స్, కార్స్ కంటే పరిగెత్తడమే, ఇంట్లో ఎప్పుడూ పరిగెత్తేవాడు. సో దాన్ని చూసి మేము అనుకున్నాము, కొంచెం రోజు మార్నింగ్ వెళ్ళి గ్రౌండ్లో రన్ చేసేది, అట్లా చేసుకుంటూ అంటే చాలా యాక్టివ్గా పరిగెత్తా ఉన్నారు. సో దీన్ని చూసి చాలామంది మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు సజెస్ట్ చేసినారు. సో అందుకు వాళ్ళని పిలిపించి వాళ్ళు వచ్చి చూసి ఆయన ప్రతిభని గుర్తించినారు. మాకు చాలా సంతోషంగా ఉంది.